నమస్తే అండి, నేను రోజా. ఇదిగో పక్కన చూస్తూ ఉండండి, ఇది కుంభమేళా బ్యాచ్ అని అంట. కుంభమేళాకి వెళ్ళడం కోసం అని చెప్పేసి ఈ మహానుభావుడు కూడా ట్రైన్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. ట్రైన్స్ అన్నీ కూడా గట్టిగా నిండిపోయి రావడంతో వాడు కోపాన్ని కంట్రోల్ చేయలేక ఈ విధంగా నీళ్లు పోస్తున్నాడంట. సో ఇలా ఉంది పరిస్థితి, దేశంలో దుస్థితి. ఏం మనుషులరా నాయన, ఇలా ఉన్నారేంట్రా నాయన, అసలు ఏంది లోకం ఏంటో ఇదే. ఒకవేళ ఈ ట్రైన్లు వేయొచ్చు కదా, ఎక్స్ట్రా ట్రైన్లు వేసుకోవచ్చు కదా ఉంటే కనుక. ఈ రోత ఏందో వేరే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని కూడా అడాప్ట్ చేయొచ్చు కదా ఈ ఈ కుంభమేళా వరకన్నా. పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టినా మూడు లక్షల కోట్లు మాకు ఆదాయం వస్తుంది. ఆదాయం మీద దృష్టి తప్ప అసలుకి ఏ విధంగా రేపు పొద్దున ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏమి ఉండవా ఇంకా. ఈ రోజున దేశం ఏ ఎంత దారుణమైన స్థాయిలో ఉందంటే, ఎంత ఖాళీగా ఉన్నారంటే జనం అని ప్రత్యక్షంగా చెప్పడానికి ఇదే ఉదాహరణ అన్నమాట. ప్రత్యక్షంగా చెప్పడానికి ఉదాహరణ ఇదే అనమాట. ఓయ్ నిన్నేమో ఒకడేమో ఆ ట్రైన్లో అద్దాలు పగలు కొడతాడు, గేట్లు పగలు కొడతాడు, అసలు ఏ దద్దితే మనుషులను కూడా చూడరు, లోన పక్క మనుషులు ఉన్నారని కూడా వాళ్ళు ఏసీ బోగిలో ఉన్నారు. వాళ్ళ మీద అసలుకి ఇష్ట వాళ్ళందరూ టికెట్లు కొని ప్రయాణిస్తున్న ప్రయాణికులే కదా. మనకు అలాంటివి ఏమి ఉండవు. మనకి మనకి టికెట్ రాలేదు, మనకి ప్లేస్ లేదు వెళ్ళడానికి, కాబట్టి పక్క నుండి మనం ఏ విధంగా హింస పెట్టాలా, ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా. ఇదేం కాన్సెప్ట్ రా నాయన, ఎక్కడి నుంచి వచ్చారా మీరంతా, ఇంత దారుణంగా ఉన్నారేంద్ర నాయన. ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. నిన్న నిన్న కాక మొన్న ఢిల్లీలో పద్దెనిమిది మంది చచ్చిపోయినారు ఇది ఇలాంటి చిల్లర వాళ్ళ వల్లే, ఇలాంటి చిల్లరగాళ్ళ వల్లే. నాకు అనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడు వంద గొర్రెలు వంద గొర్రెలు ఒక మందగా వెళ్తున్నా సరే వాటిలో తొక్కిసలాడే ఒక గొర్రె కూడా చావదు. గొర్రెలనే కాదు, గేదెలు, మేకలు ఏదైనా సరే అవి గుంపుకి వెళ్తున్న కోళ్ళతో సహా ఒకటి మీద ఒక్కి తొక్కి సావు. కానీ మనుషులు మాత్రం ఏంటో తెలియదు అసలుకి ఈ పని ఏంటో, ఈ రోత ఏంటో. ఆడు మళ్ళీ నవ్వుతున్నాడు, వాడు చేసే పనికి మాలిన పని. ఇలా ఉందన్నమాట పరిస్థితి దేశం. అసలు మన సౌత్ బెల్ట్ వరకు పక్కన పెట్టి, ఎందుకంటే ఎడ్యుకేషన్ రే రేషియో ఎక్కువ ఉంటుంది, నైంటీ నైంటీ పర్సెంట్ ఎబోనే వీలైనంతవరకు చదువుకుంటారు, లిటరసీ రేట్ ఎక్కువ ఉంటుంది. మరీ నైంటీ అంటే కరెక్ట్ కాదేమో, seventy five to eighty to ninety అంటే బెటర్ ఏమో. ఇక ఈ ఆ నార్త్ సైడ్ పోతే నాకు తెలిసి థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటుందో మరి ఆ లిటరసీ రేట్ అనేది. నోటి నుండి ఇంత కుక్కుకుంటారు, ఇది ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తారు. ఒక్క మతం చాలు వీళ్ళకి. మతం అనే ఒక మౌఢ్యంలో పెట్టి, మతం అనే ఒక ఒక ఒక్క పిచ్చిలో పెట్టి ఈ రోజున దేశంలో స్పష్టమైన రాజకీయాలు అయితే చేస్తున్నారు అన్నమాట. సో ఇలా ఉంటే కనుక పరిస్థితి ఏ విధంగా ఉందో క్లియర్ కట్గా అయితే అర్థమవుతుంది. ఈరోజు సిచ్యువేషన్ డే బై డే ఎంత దిగజారిపోతుంది, దేశ ప్రజానీకం ఏ విధంగా పోతుంది, వీళ్ళ వల్ల దేశానికి సర్వనాశనం తప్ప ఒక్క పైసా ఉపయోగం లేదు, ఒక్క పైసా ఉపయోగం లేదు ఈ పనికిమాలిన సన్నాసుల వల్ల. మళ్ళీ వీళ్ళు పైగా దేవుడి దగ్గరికి వెళ్తారంట. మరి దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం కోరుకొని చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళు చేసిన పాపాలన్నీ కూడా ఆడికెళ్ళి అరే దేవుడు కూడా క్షమించాడు నాయన ఇలాంటి పనికిమాలిన పనులు చేస్తే.